అమరావతి అభివృద్ధే ధ్యేయంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అనుక్షణం తపిస్తూనే ఉన్నారని తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతోనే ప్రజలందరూ టీడీపీ కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారన్నారు. తూర్పు నియోజకవర్గం నుండి మూడవసారి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
నగరంలోని రాధామాధవ అపార్ట్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు దంపతులను అసోసియేషన్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. రాధామాధవ్ అపార్ట్మెంట్ అసోసియేషన్ అధ్యక్షులు చంద్రశేఖరరావు, సెక్రటరీ అనూప్ పాటు పలువురు ప్రముఖులు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు దంపతులను ఘనంగా సన్మానించారు. అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న వ్యాపార పారిశ్రామికవేత్తలు, వైద్యులు, వ్యాపారవేత్తలు, పలువురు ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొని రామ్మోహన్ రావును అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రావు మాట్లాడుతూ గత ఐదేళ్ల జగన్ పరిపాలనలో రాష్ట్రం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలనే లక్ష్యంతోనే నారా చంద్రబాబు నాయుడు భగభగ మండుతున్న ఎండల్లో సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం నిర్వహించి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను గెలిపించడం జరిగిందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో అమరావతి రాజధాని అభివృద్ధి చేయడంతో పాటు విజయవాడ నగర అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. రాధామాధవ అపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తన విజయానికి దోహదపడుతూ తనకు అండగా నిలిచారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కార్పొరేటర్లు, ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ సభకి అధ్యక్ష వహించిన పెద్దలు చంద్రశేఖరరావు గారికి, అదేవిధంగా అనూప్ గారికి, రాధాకృష్ణ గారికి, ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు గౌరవించిన పేరు పేరున అందరూ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తూ, రాధా మాధవన్ ఈ అపార్ట్మెంట్లో మా తమ్ముడు సతీష్ గారు ఉండటం నాకు ఇంత గౌరవం కలిగిందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన నేననగా లేదా వాళ్ళ వదిన గారు అనగా విపరీతమైన అభిమానం, ప్రేమ, మాకు ఏ చిన్న లోటు కూడా కలగకూడదని చెప్పి నిత్యం భావించే వ్యక్తి మా తమ్ముడు సతీష్. ఈ రోజున నాలుగు పర్యాయాలు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ మొదలయ్యే ముందు, ఎలక్షన్ సమయంలో, మరలా ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరి మధ్యలో మాకు పొందిన అభిమానం కానివ్వండి, సపోర్ట్ కానివ్వండి, జీవితంలో మర్చిపోలేను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఫెలిసిటేషన్ ఫంక్షన్ ఇంత భారీగా మన రాధా మాధవ్, అలాగే మేము సతీష్ గారి అపార్ట్మెంట్ అని చెప్పి పిలుచుకుంటాం, మన అధ్యక్షుల వారు, ఇలాగే అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఇది దీనికి కారణం కూడా మనందరం కలిపి చేసామని నేను భావిస్తా. ఎందుకంటే ఆ రోజున యువగళం, మన లోకేష్ గారి యువగళం ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత బ్రహ్మాండంగా సాదరంగా ఆహ్వానించి మే మనందరం కలిసి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుందాం అన్నట్లు చేయి చేయి కలిపి మన అపార్ట్మెంట్స్లో నుంచి చాలామంది మహిళలు కానివ్వండి, మా పెద్దలు, యువకులు అంతా కూడా ముందుకొచ్చిన సందర్భం నాకు ఇప్పటికీ కళ్ళ ముందే మెదులుతూ ఉంది.
నా పేరు Chandrasekhararao, G E V Radha Madhav flat owners association, Siddharth Nagar, Vijayawada. ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్ నేను. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్. శ్రీ గద్దె రామారావు గారిని, రామ్మోహన్ గారిని మేము ఎప్పటి నుంచో చాలా అభిమానిస్తున్నాము. ఈ రోజుల్లో విద్యాధికులు మోస్ట్ ఐడియల్ ఫిగరు ఆయన రామ్మోహన్ రావు గారు. సౌమ్యుడు, అవినీతి ఆరోపణలేని వ్యక్తి. ఇటువంటి రాజకీయవేత్తలు ఉండటం ఎంతైనా అవసరం ఉంది. ఆయన యొక్క అభిమానించి ఆయన irrespective of his political affiliation, we like him, we adore him. That's why we invited him and felicitated him today, and we are all happy about this. I hope he will bring a positive change in Andhra Pradesh politics as well as in the development of youth, employment, health sector and so many other things. Thank you very much. మీరంతా ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ మా thanks.